ఈ విప ఈనాడు నాలుగు రోజులు కావస్తున్న ఈ విపత్తుల్లో వర్షాల కారణంగా, అకాల వర్షాలకి తుఫాను ఏర్పడిన కారణంగా ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ బాబు గారు ఈ విపత్తు నుంచి ప్రాణాలనైతే కాపాడి రాష్ట్ర ప్రజలందరికీ ఒక భరోసా, ధైర్యాన్ని కల్పించారు. మొట్టమొదట కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి మన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ప్రజలందరి తరపున, అధికారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా ఈ విపత్తులో మనం చూసాం, చాలా అదృష్టవంతులు ఉత్తరాంధ్ర జిల్లాలో మనల్ని ఆనుకొని విశాఖపట్నం సముద్రం ఆనుకొని ఉన్న భగవంతుడు మన అందరి యందు ఉన్న కారణంగా పెద్ద పెద్ద అందరికీ ఇచ్చేద్దాం. తక్కువ ఉన్నది, ఇతర జిల్లాల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ సురక్షిత ప్రాంతాలకి స్కూల్స్లోని వాటిల్లో ఎక్కడైతే తాటాకు కమలీలు ఉన్నాయో ఆ ప్రజల్ని తీసుకొచ్చి మనం వాళ్ళు సురక్షితంగా కాపాడడానికి చేయడం జరిగాయి. మన దగ్గర అయితే ఆ శిబిరాలు దేవుడి దయవల్ల మన మండలం లేవు. మరి అలాగే విపత్తుల్లో భాగంగానే ఇవాళ ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళు ఈ నాలుగు రోజులు ఆర్థికంగా అనేక విధాలు నష్టపోయారు. వాళ్ళు కూడా ఆదుకోవాలని ఇవాళగా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు యాభై కేజీలు బియ్యము, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, అదేవిధంగా కేజీ ఆయిల్, బంగాళాదుంపలు, ఉల్లిపాయలు ఆ కుటుంబానికి సంబంధించి ఒక భరోసా కల్పించి ఇవ్వడం అనేది ఇది ఎంతో హర్షదాయకం. మరొకసారి ఈ విపత్తుల నుంచి కాపాడిన ప్రభుత్వ అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మనం ఇదే విషయం గ్రహించాలి. కూటమి బాధ్యతని, ప్రభుత్వాన్ని ఎంతైతే ప్రజలు నమ్మారో ఆ దిశగానే ఈ విపత్తుల్లో చంద్రబాబు గారు మేధావితత్వంతో ఆయన ఒంటి గంట అయినా రోజు పడుకోలేదు. మనం మానిటర్ చేసేవారు ఎక్కడ ఏ జిల్లాలో వర్షం ఎక్కువ ఉంది, ఎలాగా ప్రజలను మనం కాపాడాలని మరి ఆ దశగా ప్రాణ నష్టం కూడా లేకుండా జాగ్రత్తగా మరి అతను ఒక మేధావి గనక ఈ విపత్తు నుంచి మనల్ని కాపాడారు. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సహాయాన్ని తీసుకోవాలని కోరుతూ మరి ఒక గంట ఆలస్యం అయ్యాను అన్యదా భావించద్దని తెలుగుదేశం పార్టీ మండల టీం అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మనం ఇంకా ఈ మూడు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో అనేక పనులు ప్రజలకు చేయాలి. తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని మరొకసారి మా కుటుంబ సభ్యులందరినీ అభినందిస్తూ పాత్రికేయ సోదరులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.